మైనేట్స్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అలాగే కిబో కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మరి రేపు పన్నెండు గంటలకి రేపు పన్నెండు గంటలకి మన బిసిటి ఎక్సేంజ్ స్టార్ట్ అవుతుందండి. బిసిటి ఎక్సేంజ్ అంటే దాంట్లో కాయిన్స్ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు అండి. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీరందరూ కూడా ఎవరైతే ఎస్వీ అకౌంట్ తీసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు మీ ఎస్వీ అకౌంట్ ద్వారా బీసీటీలోకి రండి, వచ్చి కాయిన్స్ కొనుక్కోండి, కొనుక్కొని కాయిన్ ట్రేడింగ్ చేసుకోండి. ఓకేనండి. మన కిలపర్తి వెంకట్రావు గారు డాడీ గారు మనకి మంచి అవకాశం మంచి అవకాశం ఇచ్చారండి మనకి. ఓకేనండి. రెండు సంవత్సరాల నాటి రెండు సంవత్సరాల నాటి క్రితం కలండి, ఇప్పుడు మనం నెరవేరబోతుందండి. కానీ ఏంటంటే వేలు కోట్లు రావాలంటే రావు, అది గమనించండి. లక్షల కోట్లు రావాలంటే రావు. కాయిన్స్ కొనుక్కోండి, బీసీటీలో ట్రేడింగ్ అలా ఎలా చేయాలనేది నేర్చుకోండి. అదేవిధంగా పద్నాలుగో తారీఖునండి, పద్నాలుగో తారీఖుని మన మైనేట్స్ కూడా ఎలా వాడుకోవాలి, కాయిన్ని కరెన్సీకి ఎలా మార్చుకోవాలి అనేది కూడా పద్నాలుగో తారీఖున మైనేట్స్ కూడా స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీ కేవైసీలు ఎవరైనా చేసుకోవాలంటే కేవైసీలు చేసుకోండి. ఓకేనండి. ఎవరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని వేస్ట్ చేసుకోవద్దు, అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ఎవరు వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మైనేట్స్ని ఉపయోగించుకోండి. ఓకేనండి. అలాగే బీసీటీని కూడా జాగ్రత్తగా మీకు అది ట్రేడింగ్ ఎలా చేసుకోవాలి ఏటు అనేది రేపు పొద్దున్న మీకు వీడియోస్ ఏమైనా వస్తాయో పెడతానండి. అది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎవరో కూడా ఎవరో కూడా మనకు మంచి రోజులు వచ్చినాయండి. కిబోలోంచి మనకు మంచి రోజులు వచ్చినాయి. రెండు సంవత్సరాల నాటి క్రితం కలండి, అది మనకి రేపు నెరవేరబోతుందండి. కాయిన్ రేట్ మంచి రే మంచి రేంజ్లోకి వెళ్ళాలని కోరుకుందామండి మనందరం కలిపి. అలాగే డాడీ గారికి, కిలపర్తి వెంకట్రావు గారు డాడీ గారికి కూడా మన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మనకే కాయిన్స్ ఇచ్చి మనకు వందేళ్ళు భవిష్యత్తు ఇచ్చారండి ఆయన. మన కాయిన్స్ ఇచ్చి వందేళ్ళు భవిష్యత్తు ఇచ్చారు. ఓకేనండి. అటువంటి వ్యక్తి మనకు దొరకడం ఏనాడో చేసుకున్న అదృష్టం. అలాగే మీకు ఐదు వందల రూపాయలు అకౌంట్ వేసుకుని మీకు వందేళ్ళు భయపడి మీకు కాయిన్స్ ఇచ్చారు మళ్ళీ ఆయన. ఓకేనండి. మీరు ఎవరో కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉంటారని కాయిన్ పదివేలు అయిందనుకోండి, మీరు కొనుక్కోలేరని చెప్పి ఐదు వందలు అకౌంట్ వేసి మీకు కాయిన్స్ ఇచ్చారు ఆయన. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా గమనించి రేపు బీసీటీలోకి ప్రతి ఒక్కరు లాగిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు బీసీటీలో లాగిన్ అవ్వండి. మైనేట్స్ని ఉపయోగించుకోండి, బీసీటీని ఉపయోగించుకోండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఓకేనండి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకే. అలాగే డాడీ రేపు జూమ్ మీటింగ్కి సంబంధించి మొత్తం పబ్లిక్ మొత్తం కూడా జూమ్లోకి యాడ్ అవ్వచ్చండి. డాడీ ఏం చెప్తున్నారో ప్రతిదీ కూడా వినండి. డూ జూమ్లో యాడ్ అవ్వండి. జూ యాడ్ జూ జూమ్ లింకు night పంపిస్తా అన్నారు, పంపించిన గ్రూప్లో పెడతాను. ప్రతి ఒక్కరు కూడా జూమ్లో యాడ్ అవ్వండి. ఇది నేను అప్పటికప్పుడు తీసిన వీడియో అండి, వేరేగా అర్థం చేసుకోవద్దు. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి.